హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ శుభోదయం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ లలితా పరమేశ్వరి మొక్కు మొక్కుకుంటూ ఈ వ్లాగ్ స్టార్ట్ చేయబోతున్నాను అనమాట. అమ్మవారి దయ ఉంటేనే కదండి అన్నీ సక్సెస్ఫుల్ అవుతాం. కాబట్టి అమ్మవారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంట్లో అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వ్లాగ్ స్టార్ట్ చేద్దాం. ముందుగా వచ్చేసి నేను బయట అంతా క్లీన్ చేసేసాను అనమాట. బయట క్లీన్ చేసేసి సరే ఇంకంతా క్లీన్ అయిపోయింది కదా, వెంటనే ముగ్గులు వేసేసాను అనమాట. ఫస్ట్ మనం ఎప్పుడు లేసినా సరే కనీసం బ్రష్ అన్నా వేసి మొహం కడుక్కుని బయటికి వచ్చి అందరికన్నా ముందు అంటే ఒక ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంలో వచ్చి మనం ముగ్గులు వేసేసుకోవాలన్నమాట. కడిగి క్లీన్ చేసేసి ఆ టైంలో వేసుకోవడం వల్ల మన ఇంటికి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అవుతుంది. కాబట్టి నేను ఎవరు లేకముందు మ్యాక్సిమం నేను అందరికన్నా ముందే వేసేస్తాను ముగ్గు. ముగ్గు వేసేసి వెంటనే, ఎందుకంటే మాకు చాలా పనులు ఉంటాయి అన్నమాట, క్యారీ కట్టాలి, అవి ఇవి ఉంటాయి. సరే ఈ పొద్దున్నే సూర్యుడు ఉదయించే ముందు క్లైమేట్ అనేది చాలా బాగుంది, అందుకే ఒక చిన్న క్లిప్ పెట్టానన్నమాట. చూడండి, ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు క్లిప్ ఎప్పుడు కానీ చాలా బాగుంటుంది కదా, కోకిల సౌండ్తో అవి సౌండ్ తోటి. సరే నేను ఇంకా పూజ రూమ్కి వచ్చేసాను అనమాట. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఆ మ్యాట్లన్నీ తీసేసి అవన్నీ తీసేసి అక్కడ క్లీన్ చేసేస్తాను అనమాట. ఫస్ట్ ముందుగా అమ్మవారి పటాల దగ్గర క్లీన్ చేస్తాను, ఎందుకంటే అమ్మవారు ఎప్పుడు ఆడ కూర్చుంటారు అని భావిస్తాను నేను. మనం ఎక్కడన్నా గలీజ్గా ఉన్నప్పుడు దుమ్ము దుమ్ముగా ఉంటే కూర్చుంటామా, కూర్చోలేం కదా. కాబట్టి అలాగే నేను కూడా అనుకుంటాను అమ్మవారి కింద నీట్గా ఉండాలనేసి. ముందుగా నిర్మల్యమైన పూలన్నీ తీసి పక్కన పెట్టేసి అమ్మవారికి పెట్టిన ప్రసాదము గిన్నె అవంతా కూడా క్లీన్ చేసి పెట్టేస్తాను. ఆ తర్వాత ఈ ఫోటోల కింద అంతా క్లీన్ చేస్తాను అనమాట. కొంచెం తడిబుడ్డేసి, రోజు చేయను, డే బై డే చేస్తానన్నమాట. చేసేసి ఈ దీపాలు కూడా కొంచెం శుభ్రం చేసేద్దాం అని చెప్పి తీసుకొచ్చేసాను. తీసుకొచ్చేసి ఇంకా నీట్గా క్లీన్ చేసేసి మళ్ళాక అన్నీ ఎక్కడికక్కడ పెట్టేసి మళ్ళీ పూజ రూమ్ అంతా క్లీన్ చేసి పెట్టేస్తాను అనమాట. చూసారు కదా, నీట్గా క్లీన్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి మరువత్తూరు అమ్మ వారి దీపం అనమాట. ఈ దీపం వచ్చేసి నేను అనుకోకుండా వచ్చిన దీపం అనమాట. ఇంటికి అమ్మవారే వచ్చారు. నేను మామూలుగా
గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ నాన్న, గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్ చిట్టి తల్లి. హాయ్, గుడ్ మార్నింగ్ చెప్పు అమ్మకి. గుడ్ మార్నింగ్ చెప్పు.
మరువత్తూరు అమ్మ అంటే ఎవరు తెలియని వాళ్ళు ఉండరు కదా. మరువత్తూరు ఓం శక్తి ఆది పరాశక్తి అని అంటారు కదా అమ్మవారు. ఆ అమ్మవారే స్వయంగా ఇంటికి వచ్చారనమాట. నేను నైన్ డేస్ పూజ చేసిన తర్వాత తర్వాత నైన్ వీక్స్ నైన్ వీక్స్ తర్వాత అమ్మవారు ఇంటికి వచ్చారు. వేరే అక్క నాకు తీసుకొచ్చి అమ్మవారి ప్రతిరూపం నాకు ఇచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను.
ఇంకా సరే, ఇక్కడ వచ్చేసి పరమేశ్వరుడికి రోజు అభిషేకం చేస్తానని చెప్పాను కదా, అదేవిధంగా సేమ్ రోజు అన్నిటితో చేయలేకపోయినా ప్రతిరోజు నేను చేసే అభిషేకం మాత్రం విభూది అభిషేకం అనమాట. ఖచ్చితంగా పరమేశ్వరుడికి విభూది అభిషేకం అయితే మిస్ అవ్వను. స్వామివారికి ఖచ్చితంగా విభూది అంటే చాలా ఇష్టం అంట. కాబట్టి ఆ విభూతితోనే అభిషేకం చేసి ఒక్కొక్కసారి ఒక్కొక్క చుక్క పోసినప్పుడు ఫస్ట్ వినాయకుడిని, తర్వాత పరమేశ్వరుణ్ణి, తర్వాత పార్వతీదేవిని, తర్వాత సుబ్రహ్మణ్య స్వామిని, నందీశ్వర స్వామిని అందరినీ ఒక్కొక్కసారి స్మరించుకుంటూ వాళ్ళకి అభిషేకం చేసినట్టుగా భావిస్తాను. తర్వాత శివయ్యని నీట్గా రెడీ చేసేసి ఆయన స్థానంలో ఆయనను కూర్చోబెట్టేశాను. ఇంకా వంటకాడికి వచ్చేసాను అనమాట. పూజ అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా దీపారాధన చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టడం ఒక్కటే ఆలస్యం అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఉగ్యాని ప్రిపేర్ చేసేస్తాను అనమాట. టిఫిన్కి ఉగ్యాని ప్రిపేర్ చేసేస్తూ అంతకుముందే నేను రైస్ కూడా చేసేసాను అనమాట. ఇంకా లంచ్ బాక్స్కి రైస్ చిక్కుడుకాయ కర్రీ చేసేద్దాం అని చెప్పేసి ఇంకా మున్ ఇవి చేస్తున్నాను అనమాట. సరే, టిఫిన్కి ఈ ఉగ్యాని చేస్తున్నాను. ఉగ్యాని రాయలసీమకి చాలా ఫేమస్ అనుకుంటా. రాయలసీమలో ఎక్కువ ఉగ్యాని అనేది తింటారు. ఉగ్యాని అంటే బొరుగులు ఉప్మా, బొరుగులు ఉప్మా అనమాట. నాకు ఇది ఫేవరెట్ డిష్ అనమాట. సరే, ఇంకా మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి పందిరి చిక్కుడుకాయ కర్రీ అనమాట. సరే, దీన్ని కూడా ప్రిపేర్ చేసేసి ఇదే బాక్స్కి పెట్టిచ్చేద్దాం అనేసి మొత్తం తరిగి పెట్టేశాను. సరే, బాక్స్ కూడా రెడీ చేసేసాను. అన్నము, చిక్కుడుకాయ కర్రీ రెండు బాక్స్ కూడా ప్రిపేర్ అయిపోయి ఇంకా అక్కడ పెట్టేసి ఇంకా నాకు ఇష్టమైన పూజ రూమ్కి వచ్చేసాను అనమాట. అమ్మవారిని కూడా నీట్గా రెడీ చేసి పెట్టేశాను. ఇంకా దీపారాధన అంతా అయిపోయింది. అమ్మవారికి ఈరోజు నేను పెట్టిన నైవేద్యం వచ్చేసి బొరుగులు ఉప్మా. నేను అదే పనిగా అమ్మకి ఏదైనా ఫ్రైడే, ట్యూస్డే అలా స్పెషల్ రోజుల్లో మాత్రం కంపల్సరీ అమ్మవారికి ఏదో ఒక స్వీట్ చేసి పెడతాను. మిగతా డేస్లో వచ్చేసి అమ్మవారికి నేను ఇంట్లో ఇడ్లీ చేసినా పెడతాను, దోశ చేసినా పెడతాను, పూరి ఇట్లా ఏవైనా సరే అమ్మవారికి ప్రతిరోజు నైవేద్యం మాత్రం కంపల్సరీగా ఇంట్లో పెడతాను నేను. ఇంకా ఈ శారీ వచ్చేసి నాకు పొద్దున్నే ఒక ఆంటీ పిలిచి ముత్తైదు సాగినం ఇచ్చారనమాట. ఆంటీ ఆంటీ నాకు ఈరోజు ఆ శారీ పెట్టి ముత్తైదు సాగినం అనిపించింది. ఈ శారీ అమ్మ దయ వల్ల ఇది వచ్చిందని భావించాను నేను నిజంగా. శారీ పెట్టి ఈరోజు వాళ్ళకి పండగ స్టార్ట్ చేస్తారనమాట. గిరియ పండగ అంటారు ఇక్కడ బెంగళూరులో. వాళ్ళు నైన్ డేస్ కనీసం నీళ్ళు తాగకుండా అలాగే ఉండి ఈవినింగ్ మాత్రం ఒక్కొక్క ఒక ఐదు రకాల వంటలు చేసి అమ్మవారికి పెట్టి వాళ్ళు తింటారంట. గిరియ పండగ అంటే ఏందో కాదండి, ద్రౌపదీదేవి వారికి ఇంటి దేవత అనమాట. వాళ్ళకి వాళ్ళు పూజ చేస్తారు నైన్ డేస్ శుద్ధిగా.
ఆ పూజ అనమాట. సరే, ఈరోజు ఏప్రిల్ ట్వంటీ టూ అనమాట. ఈరోజు నైట్ వాళ్ళు ట్వెల్వ్ ఓ క్లాక్కి అమ్మవారు వాళ్ళ ఇంటికి వస్తారనమాట. ద్రౌపది దేవిని నైన్ డేస్ పూజిస్తారు. పూజించి ఈరోజు నైట్ అమ్మవారు ట్వెల్వ్ ఓ క్లాక్ వాళ్ళ ఇంటికి వచ్చి పోలీల భోజనం తింటాను అని పూర్వకాలంలో అమ్మవారు మాటిచ్చారంట. కానీ చాలా బాగా చేస్తారు వాళ్ళు ఈ పండగ. మీకు నైట్ నేను వీలైనంత వరకు ఈ వీడియో పోస్ట్ చేయడానికే చూస్తాను. ఈరోజు నైట్ కంపల్సరీగా ఉంటుంది. స్వామివారిని ఊరేగిస్తూ అమ్మవారిని ఊరేగిస్తూ తీసుకొస్తారు. వాళ్ళ ఇంటింటికి వస్తుందమ్మ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.